శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. 18/7/2025 శుక్రవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు తిథి బహుళ అష్టమి, మధ్యాహ్నం 3:56 వరకు. వారం శుక్రవారం, నక్షత్రం అశ్విని నక్షత్రం రాత్రి 1:56 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండం 3 గంటల నుండి 4:30 వరకు. వర్జ్యం రాత్రి 9:52 నుండి 11:22 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. అమృత గడియలు రాత్రి 7:07 నుండి 8:03 వరకు. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:38 సూర్యాస్తమయం సాయంత్రం 6:38. ఈరోజు పరిహారం: గృహంలో ధనం నిలబటలేదా, ఇబ్బంది పడుతున్నారా? అయితే ఈరోజు అమ్మవారి ముందు కందదీపం ఎవరైతే వెలిగిస్తారో, అదేవిధంగా ఓం నమో ధనాకర్షణ కుబేరాయ నమః అనుకుంటూ 11 సార్లు అమ్మవారి ముందు ఎవరైతే స్మరణ చేస్తారో వాళ్ళింట్లో లక్ష్మీదేవి స్థిరంగా కొలువు తీరి ఉంటుంది. అదేవిధంగా ద్వాదశ రాశుల ఫలితాలు. మేషరాశి ఫలితం: బంధుమిత్రుల నుండి శుభ కార్యక్రమాలకు ఆహ్వానం, వ్యాపారం నుండి పెట్టుబడులు, గృహంలో ఆనందం, చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు మంచి అవకాశం, నిరుద్యోగులకు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మేషరాశి వారి పరిహారం శివాలయ దర్శనం మంచిది. వృషభ రాశి వారి ఫలితం: వ్యాపారంలో ఉద్యోగంలో వివాదాలు, ఆరోగ్యం విషయంలో జాగ్రత్త, ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ సలహాలు మంచిది. చేపట్టిన పనులు నిదానంగా సాగుతాయి. వృషభ రాశి వారి పరిహారం దుర్గా ఆలయంలో రాహుకాలంలో నెయ్యి దీపం వెలిగించడం చాలా మంచిది.
మిథున రాశి వారి ఫలితం. సంతానం ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయొద్దు. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగంలో చేపట్టిన పనుల్లో నిరాశ ఉంటుంది. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. వృధా ఖర్చులు ఉంటాయి. ఈరోజు మిథున రాశి వారి పరిహారం సుబ్రహ్మణ్య స్వామి ఎరుపు రంగు పూలతో పూజ చేయటం చాలా మంచిది. కర్కాటక రాశి వారి ఫలితం. ఇంట బయట పని ఒత్తిడి అధికమై శిరోబాధలు కలుగుతాయి. ప్రయాణంలో ఆటంకాలు ఏర్పడతాయి. వ్యాపారాలలో చికాకులు, చేపట్టిన పనులో ఆటంకాలు, వృత్తి ఉద్యోగంలో శ్రమ అధికంగా, ఆధ్యాత్మిక చింతన మెరుగుపడుతుంది. అదేవిధంగా కర్కాటక రాశి వారి పరిహారం శివాలయంలో విభూతి దానం చేస్తే చాలా మంచిది. తర్వాత సింహరాశి వారి ఫలితం. పనులలో కార్యజయం, ఆప్తుల నుండి కీలక సమాచారం అందుతుంది. వ్యాపారం ఉద్యోగంలో సంతృప్తి ఉంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు, వాహన యోగం కూడా ఉన్నది. ఈరోజు సింహరాశి వారి పరిహారం శివాలయ దర్శనం చాలా మంచిది. తరువాత కన్యారాశి వారి ఫలితం. మిత్రుల నుండి ఆర్థిక సహాయం అందుతుంది. వ్యాపారం సమస్యలు, ఉద్యోగంలో ఉపశమనం, ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం, సన్నిహితుల నుండి శుభవార్తలు అందుతాయి. కన్యారాశి వారి పరిహారం శివాలయ దర్శనం మంచిది. తరువాత తులారాశి వారి ఫలితం. కుటుంబ సభ్యుల విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు, ఆకస్మిక మార్పులు ఆర్థిక ఇబ్బందులు కలిగిస్తాయి. ఆరోగ్య విషయంలో వైద్యుల సలహాలు, ప్రయాణాలు వాయిదా చేయటం మంచిది. వ్యాపారం ఉద్యోగంలో ఒత్తిడి అధికం, నిరుద్యోగులకు నిరాశ తప్పదు. పరిహారం నవగ్రహ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణం చేయటం చాలా మంచిది. వృశ్చిక రాశి వారి ఫలితం. బంధువులతో ఇబ్బందులు, వృత్తి వ్యాపారంలో శ్రమ తప్పదు. సోదరులతో ఆస్తి వివాదాలు, చేపట్టిన పనుల్లో ఆటంకాలు, ఉద్యోగాలు సామాన్యంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి కూడా నిరాశ చెందుతారు. పరిహారం వచ్చారికి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఎరుపు పప్పు దానం చేయటం చాలా మంచిది. ధనుసు రాశి వారి ఫలితం. జీవిత భాగస్వామి ద్వారా ఆస్తి లాభాలు కనిపిస్తాయి. ధనాదాయం పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు, వ్యాపార పరిశ్రమలకు అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. అదేవిధంగా ధనుసు రాశి వారి పరిహారం విష్ణాలయ దర్శనం మంచిది.
మకర రాశి వారి ఫలితం. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేస్తారు. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యమైన పనులు వాయిదా వేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు, ఆర్థిక వ్యాపార ఉద్యోగంలో నిరుత్సాహం. మకర రాశి వారి పరిహారం ఓం రుద్రకార్తికేయాయ నమః అనుకుంటూ 21 సార్లు జపం చేయటం మంచిది. కుంభరాశి వారి ఫలితం. మిత్రుల నుండి వివాదానికి సంబంధించిన సమాచారం అందుతుంది. నూతన గృహాలు కొనుగోలు చేస్తారు. పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగం విషయంలో, జీతం విషయంలో శుభవార్త వింటారు. పరిహారం తల్లి తండ్రి ఆశీర్వాదం చేసుకోవటం చాలా మంచిది ఈరోజు కుంభరాశి వారు. మీనరాశి వారి ఫలితం. ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తాయి. వృత్తి వ్యాపారుల్లో శ్రమ ఫలిస్తుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేపట్టిన పనులు విజయవంతం. ఉద్యోగులకు ఉన్నత హోదా, నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి. పరిహారం గణపతికి గరిక పూజ చేయటం చాలా మంచిది మీనరాశి వారు. ద్వాదశ రాశుల వారందరూ కూడా శుభం చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరికీ శుభాశీస్సులు. మంగళం మహతు. శ్రీమాత్రే నమః. మా యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. అందరూ కూడా.